హాయ్ అండి, welcome to my channel SaiTeja Fun World. వినాయకుని మండపంలో శుక్రవారం రోజున కుంకుమ పూజ చేశాము.
ఓం మాధవాయ స్వాహ, గోవిందాయ నమః, విష్ణవే నమః, మధుసూదనాయ నమః, త్రివిక్రమాయ నమః, వామనాయ నమః, శ్రీధరాయ నమః. దీపాల ముందు అక్షంతలు వేసి నమస్కారం చేసుకోండి. ఓం అయం ముహూర్త శుభముహూర్తోస్తు ముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణాం అత్యంత ఆనుకూల్యతా ఫలసిద్ధిరస్తు. ఓం యశో నామ రూపాభ్యాం యా దేవి సర్వమంగళ దేవ సంస్మరణాభ్యాం సర్వతో
కుంకుమ పూజ విజయవంతంగా జరిగింది.
జయ గణేశ జయ గణేశ జయ గణేశ దేవా. మాతా జై పార్వతీ పితా మహాదేవా.
కుంకుమ పూజ అయిపోయిన తర్వాత అందరం కలిసి వినాయకుడికి హారతి ఇచ్చాము. హారతి ఇచ్చిన తర్వాత అమ్మ నేను కొన్ని ఫొటోస్ దిగాము. కుంకుమ పూజ చేసిన ముత్తైదులు అందరం కలిసి ఒక గ్రూప్ ఫోటో దిగాము. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.